తమ వివాహ సమయంలో కొన్ని ఒప్పందాలు చేసుకున్నారట kareena kapoor, saif ali khan. అప్పటికే కరీనా చేతినిండా అవకాశాలు కలిగిన హీరోయిన్. సైఫ్ కూడా ఫుల్ బిజీగానే ఉన్నారు. ఆ సమయంలో వీరిద్దరి వివాహం అయింది. వివాహం అయ్యాక కొన్ని పరిమితులు పెట్టుకోవాలని అనుకున్నారట. ప్రత్యేకించి ముద్దు సీన్లలో నటించటం విషయంలో వీరు షరతులు పెట్టుకున్నారట. ఇకపై ఏ సినిమాలో అయినా ఎంత ఒత్తిడి వచ్చినా ముద్దు సీన్లలో నటించకూడదని ఒక మాట అనుకున్నారట. కేవలం కరీనా విషయంలోనే కాదు, ఈ షరతు సైఫ్ కూడా వర్తిస్తుంది. వివాహం అయ్యాక నటనను కొనసాగించిన ఇద్దరు కొంతకాలం ముద్దు సీన్లకైతే దూరంగా ఉన్నారు. కానీ ఈ ఒప్పందాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేకపోయారు ఈ దంపతులు. కీ అండ్ కా సినిమాలో కరీనా రెచ్చిపోయింది. తనకన్నా చిన్నవాడైన అర్జున్ కపూర్తో చాలా ఘాటైన రొమాన్స్ చేసిందామె. అలాగే అక్కడి నుంచి సైఫ్లో కూడా మార్పొచ్చింది. ముద్దు సీన్లలో నటించడం మొదలుపెట్టాడు. మరి వివాహ సమయంలో నటనకు ఓకే కానీ ముద్దు సీన్లకు నో అనుకున్న ఈ దంపతులు తాము చేసుకున్న ఒప్పందాన్ని తామే ఉల్లంఘించడం వెనక కథేంటి అంటే దాని వెనక సైఫ్ కూతురు సారా సూచన ఉన్నట్లుగా తెలుస్తోంది. థర్డ్ పర్సన్తో లిప్ కిసెస్ వద్దు అనుకున్న వారి ఒప్పందాన్ని కేవలం నిజజీవితానికే పరిమితం చేసుకోవాలని, తెరపై ముద్దు సీన్లలో నటించడం మానొద్దని సారా తండ్రికి పిన్నికి సూచించిందట. దాంతో వారిద్దరిలో మార్పు వచ్చిందట. ఆపై కీ అండ్ కాలో కరీనా రెచ్చిపోవడానికి కారణం కూడా సారా సూచనే అని తెలుస్తోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.